మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అధికార మహాయుతి కూటమి, ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ MVA మధ్య హోరాహోరీ పోటీ జరుగుతోంది. ఈసారి ఫలితాల్లో ఈ రెండు కూటమిలకు స్పష్టమైన మెజార్టీ రాక హంగ్ ఏర్పడే అవకాశాలున్నాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అలాంటప్పుడు రాజ్ ఠాక్రే నేతృత్వంలోని మహారాష్ట్ర నవనిర్మాణ సేన MNS, Prakash అంబేద్కర్ కు చెందిన వంచిత్ బహుజన్ అఘాడీ VBA వంటి చిన్న చిన్న పార్టీలు ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషిస్తాయని చెబుతున్నారు. మరి ఆ చిన్న పార్టీల బలాబలాలేంటో ఈ కథనంలో చూద్దాం.
అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ మహారాష్ట్ర తీర్పుపై ఉత్కంఠ పెరుగుతోంది. ఈ ఎన్నికల్లో అధికార మహాయుతి కూటమి, ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ MVA మధ్య నువ్వా నేనా అన్నట్లు తీవ్ర పోటీ నెలకొంది. 288 సీట్లు ఉన్న మహారాష్ట్రలో ఈ నెల 20న పోలింగ్ జరగనుంది. ఈ నెల 23న ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. అయితే చివరి రోజుల్లో లెక్కలు మారుతూ ఉండడంతో ఈసారి ఫలితాల్లో స్పష్టమైన తీర్పు రావడం కష్టమని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో చిన్న చిన్న పార్టీలు, స్వతంత్ర అభ్యర్థులు దాదాపు 30కి పైగా సీట్లు సాధించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈసారి హంగు ఏర్పడే అవకాశం ఉందని అంటున్నారు. అప్పుడు అధికారం కోసం రెండు ప్రధాన కూటమిలు ఈ చిన్న పార్టీలపై ఆధారపడాల్సి వస్తుందని వెల్లడించారు. ఈసారి ఎన్నికల్లో మహారాష్ట్ర నవనిర్మాణ సేన, MNS, Vanchit Bahujan Aghadi VBA, MIM వంటి పార్టీలు చక్రం తిప్పే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో మహారాష్ట్రలో 29 స్థానాల్లో చిన్న చిన్న పార్టీలు గెలుపొందాయి. మరో 63 నియోజకవర్గాల్లో రెండో స్థానంలో నిలిచాయి. ఈసారి కూడా ఈ పార్టీలు సత్తా చాటే అవకాశాలు మెండుగా ఉన్నట్లు రాజకీయ నిపుణులు అంటున్నారు. మహారాష్ట్రలో చాలా నియోజకవర్గాల్లో దాదాపు 4 లక్షల ఓటర్లు ఉండగా మరికొన్ని స్థానాల్లో 3 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. సగటున 60% పోలింగ్ నమోదైతే ఒక్కో నియోజకవర్గంలో 2.5 లక్షల ఓట్లు పోలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈసారి ఓట్లు భారీగా చీలే అవకాశం ఉండడంతో కొన్ని ప్రాంతీయ, పట్టణ ప్రాంతాల్లో పట్టు ఉన్న MNS, MIM వంటి చిన్న పార్టీలు కూడా కీలకంగా మారవచ్చని అంటున్నారు. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి మహారాష్ట్ర రాజకీయాలు మరింత చిన్నాభిన్నంగా తయారయ్యాయని, చాలా అసెంబ్లీ స్థానాల్లో చిన్న పార్టీ లేదా బలమైన స్వతంత్ర అభ్యర్థులు బరిలో ఉండటం ప్రధాన కూటములకు ఇబ్బంది ఎదురుకానుందని జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. ఈసారి స్వతంత్రులు, చిన్న పార్టీలకు చెందిన అభ్యర్థులు 25 నుంచి 30కి పైగా స్థానాల్లో గెలుపొందే అవకాశాలు ఉన్నాయని, హంగు ప్రభుత్వం ఏర్పడేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయని తెలిపారు.
మహాయుతి, ఎంవీఏల తర్వాత రాజ్ ఠాక్రే నేతృత్వంలోని మహారాష్ట్ర నవనిర్మాణ సేన ఎంఎన్ఎస్ మూడో అతిపెద్ద పార్టీగా ఉంది. రాజధాని ముంబై, దాని శివారు ప్రాంతాల్లో ఎంఎన్ఎస్ తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇక్కడ రెండు ప్రధాన కూటములను ఎంఎన్ఎస్ ధీటుగా ఎదుర్కొంటోంది. ముంబైలోని 25 స్థానాల్లో పోటీ చేస్తున్న ఎంఎన్ఎస్ మహారాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 36 స్థానాల్లో గట్టి పోటీనిస్తోంది. ఈ 25 ముంబై స్థానాల్లో మహాయుతి నుంచి శిందే సేన 12 స్థానాల్లో, బీజేపీ 10 స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. అయితే ఎంఎన్ఎస్ కు బీజేపీ అనుకూల పార్టీగా పేరుండడంతో అధికార కూటమికి కలిసొచ్చే అవకాశం ఉంది. ఎంఎన్ఎస్ అధినేత రాజ్ ఠాక్రే తనయుడు అమిత్ ఠాక్రే పోటీ చేస్తున్న మాహిం నియోజకవర్గంలో శిందే సేన అభ్యర్థికి కాకుండా అమిత్కే బీజేపీ మద్దతు ఇవ్వటం గమనార్హం. మహారాష్ట్ర ఎన్నికల్లో అసదుద్దీన్ ఓవైసీ నేతృత్వంలోని ఎంఐఎం పార్టీ సత్తా చాటాలని చూస్తోంది. తెలంగాణ కాకుండా ఎంఐఎం ఎక్కువ ప్రభావం చూపేది మహారాష్ట్రలోనే. ప్రధానంగా ఔరంగాబాద్, ముంబై వంటి ప్రాంతాల్లో ముస్లిం ఓటర్లు గణనీయమైన సంఖ్యలో ఉండడంతో అక్కడ ఈ పార్టీ ప్రభావం కనిపిస్తోంది. ప్రతిపక్ష ఎంవీఏ కూటమి ఓటు బ్యాంకు అయిన ముస్లిం ఓట్లను ఎంఐఎం పార్టీ చీల్చే అవకాశం ఉంది. అయితే 2019లో 44 స్థానాల్లో పోటీ చేసిన ఎంఐఎం ఈసారి 16 స్థానాల్లోనే పోటీ చేస్తోంది. తమకు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లోనే ఎంఐఎం బరిలోకి దిగుతూ ఉండడం ఎంవీఏపై తీవ్ర ప్రభావం చూపనుంది. రేపటి రోజున హంగు ప్రభుత్వం ఏర్పడే పరిస్థితి వస్తే అప్పుడు తాము కింగ్ మేకర్గా ఉండొచ్చని ఎంఐఎం నేతలు భావిస్తున్నారు. ఈ ఎన్నికల్లో కలిసి పోటీ చేయాలని ఎంవీఏ, ఎంఐఎం ప్రయత్నించినా చర్చలు సఫలం కాకపోవడంతో పొత్తు కార్యరూపం దాల్చలేదు. దళితులు, బౌద్ధ దళితులు, ముస్లింలు, ఇతర అణగారిన వర్గాలను ఆకర్షించే ప్రధాన చిన్న పార్టీ ప్రకాష్ అంబేద్కర్ నాయకత్వంలోని వంచిత్ బహుజన్ అఘాడీ VBA party. Mumbai, Bandra లాంటి ప్రాంతాలు సహా మొత్తం 67 స్థానాల్లో పోటీ చేస్తున్న వీబీఏ అణగారిన వర్గాల ఓట్లను చీల్చే అవకాశం ఉంది. బీఆర్ అంబేద్కర్ మనవడైన ప్రకాష్ అంబేద్కర్ ఎంవీఏ కూటమి ఓట్లకు గండిపెట్టే అవకాశం ఉంది. ఇది అధికార మహాయుతికి ప్రయోజనం చేకూర్చే అవకాశం ఉంది. మహారాష్ట్ర జనాభాలో 14% మంది దళితులు, 7% బౌద్ధ దళితులు ఉన్నారు. గత ఎన్నికల్లో విదర్భ, మరాఠ్వాడా వంటి ప్రాంతాల్లో వీబీఏ ప్రభావం చూపింది. 2019 ఎన్నికల్లో దాదాపు 10 సీట్లలో కాంగ్రెస్, ఎన్సీపీ కూటమి అవకాశాలు వీబీఏ దెబ్బతీసింది. 2024 లోక్సభ ఎన్నికల్లో కూడా వీబీఏ కారణంగా మహావికాస్ అఘాడీకి ఎదురుదెబ్బ తగిలింది. అటు ఎన్నికల్లో మరాఠా వర్గానికి రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉద్యమం చేపట్టిన సామాజిక కార్యకర్త మనోజ్ జరాంగే పాటిల్ ఓటర్లను ప్రభావితం చేసే అవకాశం ఉంది. తొలుత ఎన్నికల్లో తమ అభ్యర్థుల్ని నిలబెడుతున్నట్లు ప్రకటించిన మనోజ్ జరాంగే పాటిల్ తర్వాత తన నిర్ణయాన్ని మార్చుకున్నారు. అయినా ఈ ఎన్నికల్లో మరాఠ్వాడా వంటి ప్రాంతాల్లో మనోజ్ ప్రభావం చూపే అవకాశం ఉంది. 2024 లోక్సభ ఎన్నికల్లో బీజేపీని, ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ను మనోజ్ వ్యతిరేకించడం వల్ల మరాఠ్వాడా అంతటా, విదర్భ, పశ్చిమ మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో అధికార మహాయుతి కూటమి ఓడిపోయింది. ఇప్పుడు మరోసారి ఎన్నికలకు ముందు మహారాష్ట్రలో 30% ఉన్న మరాఠాలకు బీజేపీ ద్రోహం చేసిందని మనోజ్ విమర్శలు గుప్పించారు. మరి ఆయన విమర్శలు ఓటర్లలో ఎంతమేర ప్రభావం చూపిస్తాయో చూడాలి.